పంచవర్ష ప్రణాళికలలో ప్రాధాన్యతా ప్రాంతాలు. 1. మొదటి పంచవర్ష ప్రణాళిక 1951 నుండి 56 దేనికి ప్రాధాన్యత ఇచ్చింది? జవాబు వ్యవసాయానికి ప్రాధాన్యత. 2. రెండవ పంచవర్ష ప్రణాళిక 1956 నుండి 61. జవాబు పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత. 3. మూడవ పంచవర్ష ప్రణాళిక 1961 నుండి 66. జవాబు వ్యవసాయం మరియు పరిశ్రమలు. 4. నాల్గవ పంచవర్ష ప్రణాళిక 1969 నుండి 74. జవాబు న్యాయం, అభివృద్ధితో పేదరిక నిర్మూలన. 5. ఐదవ పంచవర్ష ప్రణాళిక 1974 నుండి 79. జవాబు పేదరిక నిర్మూలన మరియు స్వావలంబన. 6. ఆరవ పంచవర్ష ప్రణాళిక 1980 నుండి 85. జవాబు ఐదో ప్రణాళికలో ఉన్నట్లే ప్రాధాన్యత, మునుపటి ప్రణాళికపై ప్రాధాన్యత. 7. ఏడవ పంచవర్ష ప్రణాళిక 1985 నుండి 90. జవాబు ఆహార ఉత్పత్తి, ఉపాధి, ఉత్పాదకత. 8. ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక 1992 నుండి 97. జవాబు ఉపాధి కల్పన, జనాభా నియంత్రణ. 9. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక 1997 నుండి 2002. జవాబు 7% వృద్ధి రేటు. 10. పదవ పంచవర్ష ప్రణాళిక 2002 నుండి 07. జవాబు స్వయం ఉపాధి మరియు వనరుల అభివృద్ధి. 11. 11వ పంచవర్ష ప్రణాళిక 2007 నుండి 12. జవాబు సమ్మిళిత మరియు వేగవంతమైన వృద్ధి. 12. 12వ పంచవర్ష ప్రణాళిక 2012 నుండి 17. జవాబు ఆరోగ్యం, విద్య మరియు పారిశుద్ధ్యంలో మెరుగుదల, సంపూర్ణ అభివృద్ధి.